ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా జలమండలి నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమంలో భాగంగా Gandhi global family, Mamata educational society, Save Earth foundation, Gandhi Gyan Pratishthan స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు సీనియర్ ప్రముఖ సినీ నటులు తనికెళ్ల భరణిని యూసఫ్గూడలోని వారి నివాసంలో కలిసి జల సంరక్షణ కార్యక్రమంలో తమ వంతు సహకారాన్ని కోరగా వారు బ్రోచర్ను ఆవిష్కరించి నీటిని పొదుపుగా వాడుకోవాలని, ఇంకుడు గుంతలను నిర్మించుకోవాలని, జల సంరక్షణను పాటించనిచో ఇతర ప్రాంతాల్లో జరుగుతున్న నీటి కొరత పరిస్థితులు రాకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. భూగర్భ జలాలు అడుగంటకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ సంస్థల ప్రతినిధి గాంధారి ప్రభాకర్, మమతా ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకులు, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల vice chairman doctor Yanala Prabhakar Reddy, Save Earth foundation వ్యవస్థాపకులు, గాంధీ సంస్థల రాష్ట్ర convener doctor T Surender, Vijaya Pratap Maharaj, Chaitanya Reddy, Sivareddy, Raghu, Praneeth Reddy, Bhargav, Sai, Satish, Abhiram తదితరులు పాల్గొన్నారు.
తిండి లేకుండా కొన్నాళ్ళు బతకచ్చు, నీరు లేకుండా ఎక్కువ కాలం బతకలేము. రెండో పాయింట్, మన శరీరంలో 70% నీళ్ళే ఉంటాయి. దురదృష్టవశాత్తు ఈ మొత్తం భూగోళంలో 1% మన 3/4 మొత్తం భూమి, ఒక వంతే నీరు. అందులో కూడా తాగే నీరు పర్సెంట్ చాలా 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 తక్కువ. ఇవాళ మనం కనుక నీటిని సేవ్ చేసుకోకపోయినట్టయితే భవిష్యత్ తరాలకు మిగిలేది కన్నీరే అని వీళ్ళ నిజం, సత్యం అది. ఎందుకంటే 2024 ఇది ఇప్పుడే ఇంకా ఎండలు ముదరక ముందే బెంగళూరు, మన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో నీటి కొరత ఏర్పడింది. మన తెలంగాణ, ఆంధ్రాలో కూడా చాలా ప్రాంతాల్లో నీటి, అంటే కింద ఉన్న భూమి ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. అందుకని మనం ఉన్న నీటిని చాలా జాగ్రత్తగా వాడుకోవడం, వాన నీటిని ఒడిసి పట్టుకుని భవిష్యత్ ప్రణాళిక భవిష్యత్తులోకి ఉపయోగించేలాగా వాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పెద్ద ఉద్యమంలాగా తయారు చేస్తున్నారు. అంచేత బీ కాషియస్. ఎందుకంటే నీ ఒక స్నానం చేస్తున్నప్పుడు కానీ నీళ్లు వేస్ట్ చేయకుండా, సాధ్యమైనంత వరకు వేస్ట్ చేయకుండా నీటిని సద్వినియోగపరచమని చెప్తూ, భవిష్యత్ తరాలకు బాగుండాలంటే నీరు ఉండాలి. నీరు లేకపోతే, ఎందుకంటే మన నాగరికత మొత్తం నదీ పరివాహిక ప్రాంతాలు అంటే ఎక్కడెక్కడైతే నదులు ఉంటాయో ఆని ఒడ్డునే మన జనజీవనం ఉంటుంది, అక్కడే మన నాగరికత ప్రారంభమవుతుంది. అంచేత ఏ కారణం చేతనైనా ఇవాళ నదులు మొత్తం కనుక ఎండిపోయిన పక్షంలో జనజీవనం నాశనం అయిపోతుంది, భవిష్యత్తుకి ఇది ప్రమాద ఘంటిక లాంటిది. అంచేత ఇప్పుడు ఈ సంఘం వాళ్ళు దీని అవేర్నెస్ కోసం ఈ కార్యక్రమం మొదలెట్టారు కాబట్టి ప్రపంచం మనందరం దానికి సహకరించి ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి నీళ్లు కావాలంటే ఇంకుడు గుంటల్ని ప్రతి ఫ్లాట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ ఇంకుడు గుంటలు నిర్మించడం చాలా అవసరం. నేను మా ఇంట్లో ఇల్లు కట్టినప్పుడే ఇంకుడు గుంట నిర్మించడం జరిగింది. దానివల్ల ఏమిటంటే చాలామంది అంటే ఇంకుడు గుంటలు అయితే సిమెంట్ ఏదో కదిలిపోయి ఏమీ కాదు. ఎందుకంటే నిజానికి మనం ఉన్న భూమి కింద పొరలు పొరలుగా చాలా నీరుంది. కాకపోతే నథింగ్ will happen. కాకపోతే నెక్స్ట్ జనరేషన్ కోసం ఖచ్చితంగా మనం నీటి గుట్లని నీటిని దాచాల్సిన బాధ్యత ఉంది. ఆ క్రమంలో వీళ్ళంతా కృషి చేస్తున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక స్లోగన్స్ ఇచ్చారు కదా, that is true, save water for the peace, శాంతి కోసం నీరుని కాపాడు. శుభం భూయాత్. నమస్కారం.
Save water! Save life! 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 నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. Save water! Save life! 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 నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. Save water! Save life! పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. Save water! Save life! Save water! Save life! Save water! Save life! Save water! Save life!